Thanks for watching BVR TV News.
సోదరుడు లింగమూర్తి గారు, ఉప సర్పంచ్ రామచంద్ర గారు, వార్డు మెంబర్స్ అందరికీ కూడా మరియు గ్రామ పెద్దలకు, ఈ గ్రామం నుంచి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు మరియు పెద్దలందరికీ కూడా నమస్కారం. చాలా రసవత్తరమైన పోరు. ఈ పోరులో మీరిచ్చినటువంటి గెలుపు మామూలు గెలుపు కాదు. ఈ సోమవారం గ్రామ పంచాయతీ పుట్టినప్పటి నుంచి 8 మంది వార్డు మెంబర్లు వచ్చి అత్యధిక మెజార్టీ ఇచ్చిన నా అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు. కాకపోతే సర్పంచ్కి వచ్చరికి కొన్ని ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని ఆలోచింపజేసి పెట్టి మెజార్టీ తగ్గియగలిగారు కానీ ఓడియగలగలేదని నేను చెప్తా ఉన్నాను.
లోపల ఒక ఆయన చెప్పిన లోపల ఒక సార్ ఉన్నాడు కదా, సార్ చెప్పు.
ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ రోజు లింగమూర్తి గారికి బాగా బాధ్యత ఉన్నది. లింగమూర్తి గారు ప్రతి వార్డులో ఏ వార్డులో ఉండే వ్యక్తుల్ని వార్డు మెంబర్గా పెట్టినాం. కొన్ని కులాలకు రాకపోయినా ఎందుకు ఈ సమస్యలు తీసుకువస్తా ఉన్నామంటే ఆ వార్డులో ఉండే వ్యక్తి ఉంటేనే ఆ వార్డును పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఏ వార్డులో ఉన్న సభ్యులను ఆ వార్డులో పెట్టడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదని చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఆ గ్రామంలో ఉండే, ఆ వార్డులో ఉండే వ్యక్తి వార్డు మెంబర్ అయితే ఆ వార్డులో ఉన్నటువంటి 200 మంది ప్రజలు వాళ్ళను ఏ విధంగా వాడుకోవాలో వాడుకునే ఆలోచన విధానం ఉంటుందని చెప్పి ఆ ప్రజలకు అందుబాటులో ఉంటారు ఈ వార్డు మెంబర్ అని చెప్పి ఆ వార్డులో ఉన్న వాళ్ళనే పెట్టడం జరిగింది. నేను ప్రత్యేకంగా వార్డు మెంబర్లో చెప్తా ఉన్నాను, ఈ గ్రామం చాలా చైతన్యమైన గ్రామం. ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎంత మందికి డబ్బులిచ్చి కొన్నా ఈ రోజు తిరుమల రెడ్డి గారు, హరిప్రసాద్ గారు బలపరిచిన వ్యక్తిని లింగమూర్తి గారిని సర్పంచ్ వేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తా ఉన్నాం. ఆనాడు శ్రీనివాసరావు వ్యతిరేకంగా ఈ ప్రజలు ఆ రోజు గెలిపించిన కళావతి గారిని, ఈ రోజు మళ్ళీ ఝాన్సీ రెడ్డి గారికి వ్యతిరేకంగా నా ప్రజలు, నా స్నేహితులు, నా తమ్ములు, నా బిడ్డలు, నా అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఆదరించేందుకు మీ రుణం ఎప్పటికో మర్చిపోలేమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు మాకు ఈ బాధ్యతనిచ్చి ఇంత క్రైసిస్ లో కూడా మీరు 8 వార్డులను గెలిపించే సర్పంచ్ గెలిపించారు కాబట్టి నేను ఒకటే సర్పంచ్ వార్డు మెంబర్లు చెప్తా ఉన్నాం, మీ శక్తి లేకపోయినా మీకు సహకరించడానికి నేను తిరుమల రెడ్డి గారు ఉన్నామని చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎక్కడ చిన్న సమస్య వచ్చినా ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పైసలు రావాలని చూడకండి. భగవంతుడు భగవంతుడు మా ఇద్దరికి ఇంత శక్తి ఇచ్చాడు. ఆ శక్తిలో భాగంగా ఈ ఊరు ఖర్చు పెట్టడానికి మేము ఇద్దరం సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం. పెద్దలు మార్కెట్ చైర్మన్ గారు తిరుపతి రెడ్డి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందుకనే నేను ఒకటే నా గ్రామ ప్రజలకు మరొకసారి విన్నవించుకుంటా ఉన్నాం. గతంలో ఏ విధమైన సర్వీస్ చేసినామో అంతకంటే 4 వింతలు చేస్తామని చెప్తా ఉన్నాం. ఈ రోజు రాజకీయ మాటలు చెప్పి ఎలక్షన్ల కోసం వచ్చి ఓట్ల కోసం చెప్పే వ్యక్తులు కాదు అని చెప్తా ఉన్నా. 30 ఏళ్ల నుంచి నన్ను చూస్తా ఉన్నారు మీరు. ఏ విధమైన స్పందన, ఏ చిన్న కార్యకర్త చనిపోయినా, ఏ చిన్న కార్యకర్త హాస్పిటల్కి వచ్చినా, ఏ కష్టం వచ్చినా నాతో పాటు నా భార్య వంట వండి పెడతా ఉన్నానని చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ గ్రామంలో పుట్టిన వాడిని, ఈ గ్రామంలో ఎదిగిన వాడిని, ఈ గ్రామ ప్రజలు నన్ను ఈ స్థాయికి తీసుకుపోయినని చెప్పక తప్పదని చెప్తా ఉన్నాను. నేను ఇవాళ ఒక సొసైటీ చైర్మన్ అయినా, ఒక మార్కెట్ చైర్మన్ అయినా, నేను ఈ రోజు ఒక రాష్ట్ర స్థాయి నాయకుడినైనా నా గ్రామం ముద్దు బిడ్డలో నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. నేను మీ పాదాలు కడిగినా సరిపోదని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని క్రైసిస్, ఇన్ని ఇబ్బందులు పెట్టి పోలీసులతో ఒత్తిడి చేసి ఇవాళ విజయంతో సభ జరుపుకుంటా ఉంటే కూడా ఎస్ఐ గారు అయ్యారు రా, ఇది డీజే పెట్టొద్దని చెప్పడం జరిగింది. ఇన్ని తీర్లు చేయగలిగితే నా ప్రజలు ఉన్నంతసేపు నన్ను ఎవరు ఏం చేయలేరని అనుకుంటా ఉన్నాను నేను. మీ సపోర్ట్ ఉన్నంత వరకు, నేను బతుకున్నంత వరకు ఈ గ్రామ ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు తోడుగా తిరుమల రెడ్డి గారు కూడా ఉన్నారు. వారికి కూడా భగవంతుడు దేవుడు పిల్లలు సెటిల్ అయింది, వారికి ఇంత దేవుడు శక్తి ఇచ్చిండు. ఆ శక్తిలో భాగంగా వారు మొన్ననే చెప్పిండ్రు, బాబు హరిబాబు ఊరికి ఏది కావాలన్నా నా సపోర్ట్ అన్నారు. గతంలో సంపత్ సర్పంచ్ ఉన్నప్పుడు వారే ఇనానమస్ చేసి గ్రామంలో అలజడులు ఉండొద్దు, గొడవలు ఉండొద్దు అని చెప్పి వారే నిర్ణయం తీసుకొని, మా అమ్మగారు చనిపోయినా నేను ఆ బాధలో ఉంటే కూడా నిర్ణయం తీసుకొని ఆ రోజు సంపత్ను సర్పంచ్ చేసింది తిరుమల రెడ్డి గారు అని చెప్పక తప్పదు. వారే బాధ్యత తీసుకొని చేసిండు. ఆనాడు బాధ్యత ఇచ్చేటప్పుడు నన్ను అడిగిన తిరుమల రెడ్డి గారు, మరి సంపదను పెడతాను, ఈ సంపద పని చేస్తారా, చాలా విధంగా సమస్యలు వస్తాయి ఎట్లా అంటే, అదే మాట సంపద చెప్పడం జరిగింది. నిన్ను గ్రామంలో ఇనానమస్ చేసిండు సంపత్, నువ్వు అందరికీ నోట్లో నాలుగంటే కూడాలి, ప్రతి వాడికి పని చేయాలి, ప్రతి వాడి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని ఏదైతే మాట చెప్పిందో ఆ తమ్ముడు ఈ రోజు వరకు 5 సంవత్సరాలు ప్రజలకు అనుగుణంగా ఉన్నాడు. ఏ కార్యకర్త కష్టం వచ్చినా, ఎవరికి నొప్పి వచ్చినా, ఎవరు చనిపోయినా ఆ కుటుంబానికి ఏ విధమైన సాయం కావాలన్నా తోడు చేసిండు. భగవంతుడైన ఆర్థిక శక్తి ఇవ్వకపోయినా మా దగ్గర ఇచ్చే శక్తి భగవంతుడు ఇచ్చినని చెప్పక తప్పదు. మరి అటువంటి వ్యక్తి రోజు లింగమూర్తి గారు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆదేశిస్తా ఉన్నా, మీరు ఈ గ్రామ ప్రజలు ఇంత క్రైసిస్ లో మీకు మెజార్టీ ఇచ్చిండ్రు, మిమ్మల్ని గెలిపించారు. నేను చెప్తా ఉన్నా, నేను ఎక్కడ ఉన్నా ఏ ప్రజల పేదవాడికి ఏ కష్టం వచ్చినా మీరు అందుబాటులో ఉండాలని చెప్పి మీ వార్డు మెంబర్లకు, సర్పంచ్, ఉప సర్పంచ్ చెప్తా ఉన్నా. మీరు ఏ వార్డు నుంచి అయితే మీరు పట్టించుకుంటారని నాకు ఫోన్ వస్తుందో నాతోటి తిట్లు తినక తప్పదని చెప్తా ఉన్నా. మీరు ప్రజల్లో ఉండండి, ఇంకా పెద్ద పదవులు తెచ్చుకోండి ముందు ముందు, కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్తా ఉన్నా. నేను ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడు ఎవరనేది నేనే ఉదాహరణ చెప్తా ఉన్నా. నా ఒక్క కుటుంబాన్ని ఈ ఊర్లో ఇంతమంది ఆదరణతో ఇన్నేళ్ల నుంచి గెలుచుకుంటూ వస్తా ఉన్నాం. అన్నప్పుడు అర్థం ఏంటంటే ప్రజల సపోర్ట్ ఉంటే ఎంత పెద్ద నాయకుడైనా ఎంత చిన్న నాయకుడైనా దించగలుగుతారు, ఎంత పెద్ద నాయకుడైనా ఎదగలుగుతారు.
కాబట్టి మీరు దయచేసి నేను వార్డు మెంబర్లకు, సర్పంచ్కి, మా గ్రామ ప్రజలకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఎవరైతే ఫోన్ చేస్తే స్పందించరో ఆ వార్డు మెంబర్ పేరు నాకు చెప్పండి. ఎప్పుడైతే సర్పంచ్ స్పందించరో వీళ్ళందరినీ కూడా మళ్ళీ మీ ఇంటికి పంపించే ఏర్పాటు చేస్తానని చెప్తా ఉన్నా. ఎవరైతే మీకు రెస్పాండ్ కారో నాకు ఫోన్ వచ్చిన మరుక్షణమే ఆ వార్డు మెంబర్ సర్పంచ్ మీ ఇంటికి వచ్చి మీకు సమాధానం చెప్తానని చెప్తా ఉన్నా. మీరు పెద్ద నమ్మకంతో సేవ చేస్తారన్న నమ్మకంతో మీరు ఈ రోజు ఈ సర్పంచ్ను వార్డు మెంబర్లను గెలిపించారు. నాకు ఒకటే సంతోషం, చరిత్రలో ఈ సోమవారం గ్రామ పంచాయతీ పుట్టినాక వార్డు మెంబర్లకు ఎప్పుడు ఇంత మెజార్టీ రాలే. 66 ఓట్లు, 45 ఓట్లు, 34 ఓట్లు, ఇటువంటి మెజార్టీ ఇచ్చిన నా అక్క చెల్లెళ్లకు, నా అన్న తమ్ములకు మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఎందుకంటే కొన్ని మీకు ఇబ్బందులు వచ్చాయి, కొన్ని వార్డు కార్డు ఇచ్చారు కానీ సర్పంచ్ కార్డుకు వచ్చేసరికి మీకు కొన్ని ఇబ్బందులతోటి కొంతమంది మోసపోయినారు. నేను అయినా బాధపడట్లేదు, మన మనిషిని గెలిపించింది కాబట్టి నేను సంతోషపడుతున్నా. మీరు ఈ రోజు నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు ఒకటే ఆలోచించండి అంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మీకు పెద్ద కొడుకు లెక్క పనిచేస్తాం, కష్టం చేస్తాం, మీ దగ్గర ఓటు కొట్లాడతాం, ఆ హక్కు మాకున్నది. ఏ కష్టం వచ్చినా మీకు ఏ విషయంలో అయినా మేము కొట్లాడతాము. మేము 5 ఏళ్ళకు ఒక్క ఓటు అడుగుతాం తప్ప మీ దగ్గర 100 రూపాయలు కూడా లంచం తీసుకోమని చెప్తా ఉన్నాం. ఎవరైనా తీసుకున్నా కూడా నా నోటీసు తీసుకురండి, వాళ్ళ సంగతి నేను చూస్తానని చెప్తా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే చాలా ఊళ్ళో పోవాల్సి కాబట్టి మా కాలాతీతమైంది. మీరందరూ పెద్ద మనసుతోటి ఇంతమంది ఆశ్రయించడానికి, లింగమూర్తిని ఆశ్రయించడానికి ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ఈరోజు పెద్దలు మా మార్కెట్ చైర్మన్ గారు తిరుపతి రెడ్డి గారు, మన తొర్రూరు మార్కెట్ చైర్మన్ గారు చల్లపాలెం, మీరు ఝాన్సమ్మ గారి కుమారుడు, ఆ గ్రామంలో కూడా ఝాన్సమ్మ కుమారుడే గెలిచినని చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఈ రోజు మా సోదరుడు కష్టపడి గెలిపించి వారసుడు అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఆ ఊర్లో వారసత్వాన్ని నిరూపించుకున్నారని చెప్పి, హనుమాన వారసత్వాన్ని నిరూపించుకున్న వ్యక్తి మా తిరుపతి రెడ్డి అని చెప్పక తప్పదని చెప్తా ఉన్నా. ఎందుకంటే కిషోర్ రెడ్డి గారు పెద్దలు, మా కిషోర్ రెడ్డి గారు, రామసాయి కిషోర్ రెడ్డి గారు మడిపెల్లె, వారు కూడా మనకంటే ఎక్కువ మెజార్టీ 750 ఓట్ల మెజార్టీ తోటి ఆ గ్రామంలో 9 వార్డులు గెలిపించుకున్న గొప్ప మహానుభావుడు కిషోర్ రెడ్డి గారు. వారికి కూడా ఈ వేదిక ద్వారా ఈ రోజు మనం పిలవగానే మన గ్రామానికి విచ్చేసినటువంటి తిరుపతి రెడ్డి గారికి, కిషోర్ రెడ్డి గారికి, నరేందర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, నా సోదరి సోదరులందరికీ నమస్కారం చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు చర్లపాలెం గ్రామ సర్పంచ్ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, ఈ గ్రామం పెద్దలైనటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు అందరికీ నమస్కారం. ఆ రోజు వేదిక ద్వారా చెప్పడం జరిగింది, మా అక్కలందరూ ఉన్నారు.
అమ్మా తిరుపతి రెడ్డి కావాలన్నా ఝాన్సీ రెడ్డి కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి అని నేను ఆ రోజు కోరిన. ఎందుకు కోరిన మీ అందరికంటే, తిరుపతి రెడ్డి అనేటోడు ఈ ఊరిలో ఇల్లు లేకపోయినా కష్టపడ్డా రూపాయి సంపాదించినా నా ఊరు ప్రజలని వాళ్ళ తాత పేరు చెప్పుకొని మీకు సేవ చేస్తా ఉన్నారు. మరి అటువంటి తిరుపతి రెడ్డిని కాపాడుకుంటారా కాదా అని మిమ్మల్ని ఆ రోజు అడగడం జరిగింది. అంటే నా అక్కలు తమ్ముళ్ళు అందరూ కూడా బాగా స్పందించిండ్రు, మీరు అత్యంత ఓట్లేసిండ్రు. ఈరోజు తిరుపతి రెడ్డి చేసి మహేందర్ని గెలిపించిండు. మహేందర్ అనే పార్టీ జెండా మోసిండు, కష్టపడ్డాడు, కష్టకాలంలో ఉన్నాడు. ఝాన్సీ రెడ్డి గారికి అండదండగా ఉన్నాడు, తిరుపతి రెడ్డి అండదండగా ఉన్నాడు, తిరుపతి రెడ్డి వారసులు అని చెప్తున్నారు. ఒకవేళ తిరుపతి రెడ్డి వారసుడే అయ్యి హనుమాన్ల వంశానికి ఎమ్మెల్యే స్థానం ఇప్పిస్తే తిరుపతి రెడ్డి మనిషికి ఒక సర్పంచ్ స్థానం ఇప్పించడానికి నీకు ఎందుకమ్మా ఇంత ఈర్ష్య అని అడుగుతా ఉన్నా. ఈరోజు చెప్పాలి ఝాన్సీ రెడ్డి గారి ఈ విషయంలో. తిరుపతి రెడ్డి తోడు నీ వారసుడని ప్రమాణ స్వీకారంలో నా తర్వాత తిరుపతి రెడ్డి వారసుడు అని చెప్పినావు. అటువంటి వారసుని ఈ రోజు ఒక గ్రామ పంచాయతీ, ఒక నీ సొంత గ్రామం, తిరుపతి రెడ్డి సొంత గ్రామం, నీ భర్త పుట్టిన రాజేందర్ రెడ్డి సొంత గ్రామం అని నువ్వు చెప్పుకున్నావు, ఈ ఊరి కోడలని చెప్పుకున్నావు కదా ఝాన్సక్క. నేను ఏమడుగుతా ఉన్నానంటే ఈ ఊర్లో చాటలో తవుడు వేసి కుక్కలకు పంచాయతీ పెట్టించినావా అని అడుగుతా ఉన్నా. నువ్వు చేయాల్సింది ఇదేనా? నిన్ను ఆదరాభిమానించి మా ఊరు ఆడబిడ్డ నీకు సిటిజన్షిప్ రాకపోయినా నీ కోడలకు వస్తే 1500 ఓట్ల మెజార్టీ ఇచ్చి నీ కోడలు శాసనసభ్యురాలు చేసిన ఈ చల్లపాలెం గ్రామ ప్రజలు కాదా, ఈ అక్కల తమ్ములు కాదా అని అడుగుతా ఉన్నా. అటువంటి గ్రామ ప్రజలకు ఈ రోజు చిన్న సమస్య వస్తే ఒక శాసనసభ్యురాలుగా ఉండి, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి నువ్వు పిలిపించి కూర్చోబెట్టి తిరుపతి రెడ్డి మీద నీ కోపం ఉండొచ్చు, నరేంద్ర రెడ్డి మీద కోపం ఉండొచ్చు, కానీ ఈ గ్రామ ప్రజల ముఖ్యులందరినీ కూర్చోబెట్టి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిస్ మిగతా నాయకులను, కార్యకర్తలను, అర్జనకాలను ఉన్న వాళ్ళను, మిగతా బీసీలందరినీ ఊరితో కులానికి ఒక్క 10 మందిని పిలిపించి కూర్చోబెట్టి మరి నన్ను మీ ఆ గ్రామంలో చెప్పుకుంటా ఉన్నా, నేను ఆ గ్రామంలో సర్పంచ్ కావాలి, నేను సర్పంచ్ ఓడిపోతే నా పరువు పోతుంది అనే ఆలోచన నీకు ఎందుకు రాలే ఝాన్సీ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే తిరుపతి రెడ్డికి బాధ్యత పెంచిండ్రు. తిరుపతి రెడ్డి ఆ రోజు వేదిక ద్వారా చెప్పినాం, తిరుపతి రెడ్డి ఈ సర్పంచ్ కనుక ఓడిపోతే ఈ ఊరితో మీకు సంబంధం లేదని చెప్పినా నేను వేదిక మీద. అది గమనించిన ఈ ప్రజలు, నా ఆడబిడ్డలు, అన్న తమ్ములు, ఈ రోజు నాడు కనుక మహేందర్ ఓడిపోతే తిరుపతి రెడ్డి ఊళ్ళకు రాడని చెప్పిన. ఈ రోజు తిరుపతి రెడ్డికి చెప్తా ఉన్నా, నువ్వు బతుకున్నంత కాలం ఈ ప్రజలకు ఎంత సేవ చేసినా తక్కువ అని చెప్తా ఉన్నా. నువ్వు బయట ఎంత పెద్ద లీడర్ అయినా, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నా, నీకు లేకపోయినా ఈ గ్రామ ప్రజల కోసం నీకున్న సర్కిల్లో, సాఫ్ట్వేర్ సర్కిల్లో బిచ్చ వరకు వచ్చైనా ఈ ఊరు బాగు చేసుకోవాలని చెప్తా ఉన్నాను.
ఎందుకంటే నువ్వు ఒక్కనివి. ఆమె కోట్ల రూపాయలు ముందు పెట్టింది, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, ఈ ఊరు మీద 1,20,00,000 ఖర్చు పెట్టింది, మీ అందరికీ తెలుసు. నా ఆడబిడ్డలు పైసలు తీసుకున్నారు, ఓటేసేటప్పుడు మహేందర్కు ఓటేసారు. మళ్ళీ కూడా తిరుపతి రెడ్డి గారు అదే ఆలోచించాలని చెప్తా ఉన్నా. ఈ ప్రజలు మీ పెద్దమ్మకు అన్ని వేల కోట్లున్న ఆమె వేల కోట్లు పక్కకు పెట్టి మాకు తిరుపతి రెడ్డి కావాలి, మహేందర్ కావాలని కోరుకొని మహేందర్ సర్పంచ్గా చేశారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించాలి. తిరుపతి రెడ్డి గారు, ఈ రోజు నుంచి నీకు చల్లపాలెం బాధ్యత 4 అంతలు పెరిగింది. అంతకు ముందుకు నువ్వు తెలుగుకు వచ్చినా పోయినా చల్లపాలెం గ్రామంలో ఏ కష్టం వచ్చినా ఎవరు ఫోన్ చేసినా స్పందించావు. నీకున్న దాంట్లో భగవంతుడు ఇచ్చిన దాంట్లో 10 రూపాయలు సాయం చేసావు. ఈ రోజు నుంచి నీకు బాధ్యత పెరిగింది. నీకు కానీ నాకు కానీ కిషోర్ రెడ్డి గారికి కానీ అవసరమైతే ఏ సేవ చేయడానికైనా చల్లపాలెం ప్రజలకు మేము కూడా నరేంద్ర రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు, మీరు కష్టంలో తిరుపతి రెడ్డి గారు ఎక్కడ అందుబాటులో లేకపోయినా మాకు ఫోన్ చేయండి, దయచేసి ఈ బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇక్కడ మీ మీద ఒత్తిడి జరుగుతుంది. తిరుపతి రెడ్డి మీద కోపంతో మహేందర్ గెలిచిండు, కిరణ్ ఓడిపోయిందనే కోపంతో కూడా మీ మీద కూడా కార్యకర్తల మీద కూడా ఒత్తిడి చేయాలని చూస్తా ఉన్నారు. కానీ ప్రజలు తలుచుకుంటే మంచి మంచి వాళ్ళని పంపించినాం మనం. ఎబ్రాహిం పంపించినాం, ప్రభాకరం పంపించినాం, శ్రీనివాసరావు పంపించినాం, దయాకర్రావుని పంపించినాం, ఝాన్సీ రెడ్డిని పంపించినాం. లెక్క నేను అంటలేను. మీ ఊరు బిడ్డ కాబట్టి, మీ ఊరు కోడలు కాబట్టి, ఆమె ఆదరాభిమానం ఇచ్చారు కాబట్టి, మీరు గెలిపించారు కాబట్టి, ఆమె ఒక్క చిన్న విషయంలో ఇంతమంది ప్రజలను, సొంత ఊరు ప్రజలను దూరం చేసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒక్కసారి చెప్తా ఉన్నాం, ఝాన్సమ్మ ఇప్పటికైనా ఆలోచించు అక్క, నన్ను తమ్ముడన్నావు కాబట్టి నీకు అక్క అని చెప్తా ఉన్నా వేదిక ద్వారా. ఒక్కసారి చల్లపాలెం ప్రజలకు చూడు, నీ వేల కోట్లున్నాయి, నాకు లక్షల కోట్లున్నాయి, ఈ లక్షల కోట్లు తినటోడు ఎవరు లేడని నాకే చెప్పినావే. మరి ఇవాళ చల్లపాలెం ప్రజల కోటి రూపాయలు ఖర్చు పెట్టినవే, అదే కోటి రూపాయలు ఇచ్చి మహేందర్ నినాదం చేస్తే ఈ గ్రామం అభివృద్ధి చెందకపోయిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ తప్పు చేసినామని అడుగుతా ఉన్నా. ఎందుకు ఇంత నీకు ఇంత ఈర్ష్య, కోపం, ఎందుకు ద్వేషం అని చెప్తా ఉన్నా. తిరుపతి రెడ్డి నీ ఓడే కదా, హనుమాన్ గౌడే కదా పెత్తనం చేసేది. ఒక హనుమాన్ గౌడ్ ఎమ్మెల్యే అయినప్పుడు ఒక హనుమాన్ గౌడ్ తిరుపతి రెడ్డి సర్పంచ్ నిలబడలేదే అంటే హనుమాన్ ఓరబ్బులు అయినా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు హనుమాన్ కోడలు అని చెప్పి హనుమాన్ కొడుకులో పోవాలని కూడా చేసావంటే నువ్వు ఎవరిని పాలకుర్తి ప్రజలను ఎవరిని వేస్తామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని దీని మీద సమయం వచ్చినప్పుడు రేపు మేము పైన పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కలిసి చర్చిస్తాం. తప్పకుండా తన సొంత గ్రామంలో ఓడిపోయింది ఎమ్మెల్యే గారు ఝాన్సీ రెడ్డి గారు ఓడిపోయింది కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ గ్రామ అభివృద్ధి కోసం రేపు ఎక్కడికైనా పోయి కొట్లాడి తిరుపతి రెడ్డి గారు సేవ చేయాల్సిన బాధ్యత ఉన్నదని చెప్తా ఉన్నాం. తిరుపతి రెడ్డి గారిని మీరు ఆదరాభిమానం ఇచ్చారు, నేను ఆ రోజే చెప్పిన ఈ రోజు తిరుపతి రెడ్డి అనే వ్యక్తి లేకపోతే మీ 1,20,00,000 రూపాయలు మీకు వచ్చినా అని చెప్పి నేను అడిగిన ఆ రోజు. నా అక్కలు చెల్లెలు అన్నారు, వాస్తవమే, తిరుపతి రెడ్డి అనేటోడు లేకపోతే, తిరుపతి రెడ్డి మీద కోపం లేకపోతే ఇన్ని పైసలు మా ఊరికి రావని చెప్పింది. కుల సంఘాలకు 5-5 లక్షలు వచ్చినాయి. మళ్ళా కూడా మీరు ఎంపీటీసీని ఓడించండి, మళ్ళీ మీకు 10-10 లక్షలు వస్తాయి, ఎంపీటీసీని ఓడించండి నేను చెప్తా ఉన్నా.
నీకు 10 లక్షలు ఇవ్వడానికి కూడా సిద్ధం ఉన్నది. ఇవాళ షరతుగా సోమవారం మడిపల్లె చెల్లపాలెంలో మళ్ళా 10 కోట్లు ఖర్చు పెట్టగలరు నాకు ఇప్పుడే తెలిసింది. పెట్టాలే ఎంపీటీసీని గెలిపిస్తున్నట. కానీ తిరుపతి రెడ్డి అంటే మీరు తగ్గించి మళ్ళీ కనుక ఝాన్సీ మేడం కనుక ఉన్నది కనుక ఆలోచన చేస్తే మీకు ఈ 10 రూపాయలు రావు, ఈ తిరుపతి రెడ్డి సేవ కూడా దూరం అయిద్దని చెప్తా ఉన్నా. దయచేసి నా తమ్ములకు చెప్తాను, యువకులకు మీరందరూ బాధ్యత చేసుకోండి. గ్రామంలో ఏ పేదవాడికి కష్టం వచ్చినా, ఏ తల్లికి కష్టం వచ్చినా, ఏ కొడుకు కష్టం వచ్చినా బాధ్యత తీసుకోండి. మీకు చేయడానికి తిరుపతి రెడ్డి ముందు ఉన్నాడు. తిరుపతి రెడ్డికి భగవంతుడు ఇంకా ఇంకా శక్తి ఇస్తా ఉన్నాడు. ఇంకా కూడా ముందు ముందు మీ దయ వల్ల పెద్ద శక్తి కూడా ఇవ్వబోతా ఉన్నాడు. మా విశ్వకారం చెప్తా ఉన్నాం. కాబట్టి తిరుపతి రెడ్డి గారు, ఈ గ్రామాన్ని నువ్వు బతుకున్న కాలం మర్చిపోవద్దు. వీళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువ చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి పరిస్థితిలో, ఇంత క్రైసిస్ లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన టైంలో నేను ఇటువంటి రిజల్ట్ ఇవ్వడం నీ రుణం, నీ పాదాలు కడిగి నెత్తిన పోసుకున్న తీరని సేవ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి రోజుల్లో, ఇటువంటి టైంలో ప్రజల ఆదరాభిమానాలు ఉంటే ఎటువంటి నాయకుడైనా తల వంచక తప్పదు. ఈరోజు ఝాన్సీ రెడ్డి అయినా, నేనైనా, తిరుపతి రెడ్డి అయినా, నరేంద్ర రెడ్డి అయినా, కిషోర్ రెడ్డి అయినా ప్రజల ఆదరాభిమానం లేకపోతే ఎవరైనా తల వంచాలి. ఈ రోజు తల వంచాల్సిన పరిస్థితి వచ్చింది. చల్లపాలెం ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నీ తొందరపాటు నిర్ణయంతో ఈ రోజు కోట్ల రూపాయలు ఇక్కడ ఏదో పారింది కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని ఝాన్సీ రెడ్డి గారిని మేము ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేము తిట్టట్లేదు, ఒక పార్టీలో ఉన్నాం, కష్టంలో ఉన్నాం, నిన్ను గెలిపించాం. నేను తిరుపతి రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు నానా ఘోష పడ్డాం. నీకోసం రాత్రి భవనం నిద్ర పోలే, వీళ్ళిద్దరు కోట్ల రూపాయలు తెచ్చారు, కష్టపడ్డారు. మా పెద్దమ్మ గెలిస్తే ఎమ్మెల్యే అయితే మా చల్లపాలెనికి ఏదో జరుగుతుంది అనుకున్నాం. 2 సంవత్సరాల కింద నువ్వు ఇక్కడికి రాకముందుకు ఈ గ్రామంలో నువ్వు కొంత పాపం గ్రామ పంచాయతీ కట్టించావు, దాని సంతోషం, జాగిచ్చావు. అంతకుముందు డబుల్ బెడ్రూమ్ కింద జాగిచ్చినావు. ఇవన్నీ చూసిన తర్వాతనే మా అందరు కూడా ఆలోచన వచ్చింది, ఆ అమ్మ కోట్ల రూపాయలు ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తా అంటా ఉన్నది కాబట్టి చేద్దామని చెప్పి అందరు ముందుకు వచ్చి నిలబడ్డోళ్ళం. అటువంటి వ్యక్తులను నీ ఎంబటి ఎండి గెలిపించిన వ్యక్తులను అందరికీ ఎవరికి కూడా ఒకళ్ళకి టికెట్ ఇవ్వలే. నిన్ను ఓడియటానికి, నిన్ను అమ్మ బొమ్మ అన్న వాళ్ళకు, నువ్వు వేటుకున్న మాస్టర్ అన్న వాళ్ళకి నువ్వు టికెట్ ఇచ్చినావు కాబట్టి అదే ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని కర్రగాల్సి వాటర్ పెట్టిందని చెప్పక తప్పని చెప్తా ఉన్నా. ఎందుకంటే చల్లపాలెం ప్రజలు ఇది ఎప్పుడో గత 30 ఏళ్ళనే చల్లపాలెం చాలా తెలివైన ఊరు. ఇక్కడ మేధావులు ఎక్కువ, చదువుకున్న వాళ్ళు ఎక్కువ, వీళ్ళందరూ కూడా మేధావి వర్గం అంతా కూడా ఈరోజు తిరుపతి రెడ్డి గారు ఎంబటి ఉన్నారు. తిరుపతి రెడ్డి గారు ఇప్పటికి కూడా మీరు ఈ గ్రామ ప్రజలను మర్చిపోకుండా మీరు ఎంత సేవ చేసినా తక్కువ చెప్ప తప్పదు. కాబట్టి దయచేసి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి చల్లపాలెం గ్రామ ప్రజలకు, మరి ఇక్కడికి వచ్చేసిన పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరికీ కూడా మా అక్క తల్లిని కూడా మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సర్పంచ్ పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చేసిన మడిపెల్లె ముద్దు బిడ్డలైనటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఇక్కడికి వచ్చేసిన గ్రామ పెద్దలందరికీ నమస్కారం. మరి ఈరోజు ఒక యుద్ధం చేసిండ్రు. యుద్ధం అంటే ఒక వేల కోట్ల వ్యక్తితో యుద్ధం చేసిండ్రు కిషోర్ రెడ్డి గారు, రామలింగం గారు. ఎందుకంటే కొన్ని విషయాల్లో చెప్పక తప్పదు. ఎవరైనా మీరు నిర్ణయం తీసుకునే ముందు, ఒక సర్పంచ్ అభ్యర్థిని నిర్ణయించే ముందు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గాని, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యురాలు గాని, ఝాన్సీ రెడ్డి గారిని కూడా మేము చెప్తా ఉన్నాం, మీరందరూ ఒక్క పార్టీ వాళ్ళే జరిగినప్పుడు మీరు కూర్చోబెట్టి మాట్లాడి నిర్ణయం తీసుకోలేకపోతే ఆ నిర్ణయాన్ని మడిపెల్లి గ్రామ ప్రజలు ఆ నిర్ణయం నిర్ణయించారు. కాబట్టి ఎప్పుడు కూడా నేను కిషోర్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీకు ఆదరాభిమానం ఇచ్చి 30 సంవత్సరాల నుంచి 95లో నువ్వు సర్పంచ్ అయిన తర్వాత 2025లో రామలింగాన్ని నీ శిష్యుని సర్పంచ్ చేయడానికి నీకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చిండ్రు ఈ మడిపెల్లి గ్రామ ప్రజలు. నీ 30 ఏళ్ల సర్వీసును గుర్తుంచుకొని కిషోర్ రెడ్డి గారు అయితేనే ఈ గ్రామానికి సేవ చేయగలుగుతాడు, అన్ని వదులుకొని గ్రామంలో ఉంటా ఉన్నాడు, కాబట్టి కిషోర్ రెడ్డి గారికి మనం పట్టం కట్టాలని చెప్పి మీ గ్రామ ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని మేము శిరసా వంచి నమస్కారం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క అధికారం హంభావం తోటి బెదిరించి నానా పోలీసులతో పెట్టి ఇవాళ కూడా మనం సంతోషంగా పండుగ చేసుకుందాం, ర్యాలీ చేసుకుందాం అంటే కూడా ఈ రోజు నాడు కూడా ర్యాలీ కూడా తీసే పరిస్థితి లేకుండా చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాం, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఈ రోజు సోమవారం గాని మడిపెల్లె గాని చెర్లపాలెం కూడా తన గ్రామంలో గెలిపించిన ప్రజలంటే ఎంత తెలియని వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలని చెప్తా ఉన్నా. ఎందుకంటే చాలా మందిని చూసాం, ఎదురాయరావు గారిని చూసాం, సుధాకర్ రావు గారిని చూసాం, మాకు కొత్త కాదు. ఇటువంటి శాసనసభ్యులను ఎదిరించి గెలిచినాం. ఆనాడు శ్రీనివాసరావుకు వ్యతిరేకంగా గెలిచినాం, ఎదురాయరావుకు వ్యతిరేకంగా గెలిచినాం, దయాకర్రావుకు వ్యతిరేకంగా కూడా గెలిచిన రోజులు ఉన్నాయి. ఈ రోజు నాడు నీకు కూడా వ్యతిరేకంగా ఈ మడిపెల్లె గ్రామ ప్రజలు గెలిపించారు. కాబట్టి వీళ్లకు కిషోర్ రెడ్డి గారు, రామలింగం బతికున్నంత కాలం ఈ మడిపెల్లె ప్రజలకు ఎంత సేవ చేసినా తక్కువే అని చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఈ ప్రజల రుణం తీర్చుకోవడానికి మీరు బతుకున్నంత కాలం సేవ చేయాలి. ఒక్కసారి మనమే తల్లిని అన్నం పెడితే ఆ ఇంటిని 100 సార్లు గుర్తు చేసుకుంటాం. ఈ రోజు రాష్ట్రంలో మడిపెల్లె ఒక చర్చ జరుగుతా ఉన్నది. 750 మెజార్టీ ఇచ్చిన గ్రామ పంచాయతీ ఈ రోజు మడిపెల్లె గ్రామ పంచాయతీ. మడిపెల్లె ప్రజలకు, అక్కలకు మీరు రుణపడి ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువే చెప్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా చెప్పక తప్పదు. ఈ రోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే బాధ్యత, అధికారం అనే హామీతో ఉండాల్సిన అవసరం లేదు. అధికారం లేకపోయినా కిషోర్ రెడ్డి గారు, రామలింగం గారు 10 మందిని బిచ్చమెత్తుకొచ్చైనా ఈ ఊరును బాగు చేసుకోవాలని చెప్తా ఉన్నాం మేము. ఎందుకు చెప్తాను, భగవంతుడు కిషోర్ రెడ్డి గారి శక్తి ఇచ్చాడు. ఆర్థికంగా ఆయన పోయి చేయి దాపితే ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి గాని మంత్రి గాని కాదనే పరిస్థితి లేదు. అంతా ఆయనకు కావాల్సిన బంధువులే ఉన్నారు. ఆయన పోయి కొట్లాడితే అవకాశం వస్తే చేస్తాం. నెక్స్ట్ కూడా ఆ అవకాశం వస్తే జెడ్పీటీసీ గాని ఎమ్మెల్యే గాని అవకాశం వస్తే మహిళా రిజర్వేషన్ రాబోతా ఉన్నది. కిషోర్ రెడ్డి గారి సతీమణి ఎమ్మెల్యే కూడా చేయడానికి అవకాశాలు లేవని చెప్తా ఉన్నాం. ఈ రోజు వేదిక ద్వారా చెప్పక తప్పదు, కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. ప్రజల ఆదరాభిమానాలు ఉంటే, మీ అందరి దయ ఉంటే తప్పకుండా రేపు అవకాశం వస్తే ఎమ్మెల్యే కూడా మడిపల్లికి వచ్చే అవకాశాన్ని తీసుకొస్తామని చెప్తా ఉన్నాం. దీన్ని మీరు గమనించాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ మడిపల్లి గ్రామ ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.